అయ్యో వారికి శ్రమ, అయ్యో అంటున్నాడు దేవుడు, అయ్యో వారికి శ్రమ. ఏం శ్రమ అంటే నరకములో ఆ శ్రమలో పడతారు. కయీను నడిచిన మార్గం అసూయతో, కక్షతో, భేదములతో, ప్రతీకారంతో, పగతో ఉన్న మార్గము కయీను నడిచాడు, నశించిపోయాడు. బిలాము నడిచిన మార్గము, బిలాము నడిచిన త్రోవ ఎటువంటిదంటే బహుమానం కొరకు, ఈ లోకంలో ఆస్తి కొరకు, గొప్పతనం కొరకు, మనుషుల కొరకు, ఈ లోకంలో ఏదో పొందుకోవాలి, సంపాదించాలి, లాక్కోవాలి, తీసుకోవాలి, దాచిపెట్టుకోవాలి, ఇలాంటి గ్రీడినెస్తో ఉన్న ఆ త్రోవ. కోరహు చేసిన తిరస్కారము చేసి నశించిరి. కోరహు ఏం తిరస్కారం చేశాడంటే దేవుని మాటను, దేవుని వాక్యమును అంగీకరించలేదు. ఆయన సొంత మనస్సుని, హృదయాన్ని, సొంత ఉద్దేశాలను నెరవేర్చాలని తీర్మానం చేసుకొని గ్రూప్స్ జమ చేసుకున్నాడు. కోరహు చేసిన తిరస్కారము దేవుని వాక్యమును తిరస్కరించడము చేస్తే మనము తిన్నని మార్గములో వెళ్ళలేము. మనము వంకర త్రోవకి వెళ్తాం, ఇంకా విశాల మార్గంలో కలిసిపోతాం. విశాల మార్గంలో మన ఇష్టము, మనుషుల ఇష్టము, లోక ఇష్టము. ఇరుకు మార్గంలో దేవుని ఇష్టమే, దేవుని ఇష్టమే, దేవుని ఇష్టమే. ఇంకా వేరే ఇష్టాలు ఏం పనిచేయవు. మనకు కూడా కష్టంగా ఉంటది, మన ఇష్టాలు అక్కడ చెల్లవు. మనకు కూడా అంత కంజెస్టెడ్గా ఉంటది, సంకుచితంగా ఉంటది, ఫ్రీగా ఉండదు. కానీ దాని అంతము నిత్య జీవం అని ప్రభు తెలియజేస్తున్నాడు. మనం ఆ ఇరుకు మార్గమున అంతము వరకు సహించుతూ, ఆ సహనం కలిగి సహించి వెళ్ళినట్లయితే మనం రక్షణ పొందుతాము. అదే నిత్య జీవములో ప్రభు మనకు సిద్ధపరిచాడు. అది మనం చూసుకోవాలండి, మనసు పెట్టాలి.